ఎర్ర తివాచీ మీద బాసిం పట్టేసుకుని కూర్చుని ఎదురుగా ఉన్న చదరంగం బల్లవైపు సీరియస్గా చూస్తున్నాడు సిబి చిదానందం. అతని పూర్తి పేరు చిల్లర బేరం చిదానందం. ఆ ఇంటి పేరు అతనికి ఎలా వచ్చిందో తెలీదుగాని తెలిసిన వారతన్ని చావు బేరం చిదానందం అని పిలుస్తుంటారు. ఆ విషయం అతనికి బాగా తెలుసు. అయినా ఎవర్నీ ఏమీ అనడు. నిజానికి అలా పిలిపించుకోవడం అతను గర్వకారణంగా భావిస్తాడు. అయితే ఆ పిలుపు కేవలం తన బంగ్లా నాలుగు గోళ్లకే పరిమితం. ఆ నాలుగు గోడలు దాటి బయటకొస్తే అతని పేరు దీనబంధు చిదానందం. చూడ్డానికి ఫర్నిచర్ స్టోర్ చేసే రూములా ఉందా గది. ఎటు చూసినా రకరకాల ఫర్నిచర్ ఒకదాని మీద ఒకటి పేర్చుంది. అయినా ఆ గది విలక్షణంగానే ఉంది. గది మధ్యలో ఎర్రని తివాచీ ఒకటి పరిచుంది. ఆ తివాచీ మీద నేలకు కేవలం అరడుగు ఎత్తులో వెడల్పాటి రోజువుడ్డు బల్లొకటుంది. అందమైన నగిషీలతో చాలా హుందాగా ఉన్న ఆ బల్ల మీద చదరంగం ఆట సాగుతోంది. ఆటగాళ్లిద్దరూ ఆ ఎర్ర తివాచి మీదే బాసిం పట్టేసుకుని కూర్చున్నారు. ఇద్దరి కళ్ళు చదరంగం బల్ల మీదే కేంద్రీకృతమై ఉన్నాయి. ఆట సాగుతున్న స్థలానికి కొంచెం దూరంలో పది మంది వస్తాదుల్లాంటి వ్యక్తులు చేతులు కట్టుకుని నిలబడ్డారు. చదరంగం బల్ల కవతలున్న విశాలమైన స్క్రీన్ మీదే ఉన్నాయి వాళ్ల కళ్ళు. ఆ స్క్రీన్ నిండా ఆట సాగుతున్న చదరంగం బల్ల యథాతథంగా ప్రతిబింబిస్తున్నట్టుగా ఉంది. ఏ గడిలో ఏ పావుందో ఆ స్క్రీన్ మీద స్పష్టంగా కనిపిస్తోంది. చిదానందం చదరంగం బల్ల మీద నుంచి చూపులు పైకెత్తి ఎదురుగా ఉన్న ఆటగాడి వైపు చూశాడు. ఈసారి పావు జరపాల్సినవాడు ఆ ఆటగాడే. అప్పటికి రెండు నిమిషాలు గడిచిపోయినా ఏ పావు ముందుకు జరపాలో తోచని వాళ్ల కళ్ళప్పగించి చదరంగం బల్ల వైపే చూస్తున్నాడతను. సరిగ్గా అరగంట క్రితం ఆ గదిలో ఉన్న పది మంది వస్తాదులు ఆ ఆటగాణ్ణి చిదానందం ముందుకు లాక్కొచ్చారు. ఆ సమయంలో తనొక్కడే చదరంగం బల్ల ముందు కూర్చుని రెండు వైపులా ఆట తనే ఆడుతున్నాడు చిదానందం. వాళ్ళ వ్యక్తిని తన ముందుకు ఈడ్చుకురాగానే అతను నెమ్మదిగా చదరంగం బల్ల ముందు నుంచి లేచాడు. ఆ వ్యక్తి అతని వైపు పాలిపోయిన మొహంతో గుడ్లప్పగించి చూశాడు. చిదానందం మొహం చాలా మామూలుగా ఉంది. అతనిది మీడియం హైటు. చూడ్డానికి చాలా సాదాసీదాగా ఉంటాడు. తలకు దట్టంగా ఆముదం రాసి మధ్యపాపిడి తీసి వెనక్కి దూకున్నాడు. నుదుటి నిండా విభూదితో అడ్డనామాలు పెట్టుకున్నాడు. అతను నములుతున్న జరదాపాను సుగంధం నలువైపులా వ్యాపిస్తోంది. ఓ చేతిలో చార్మినార్ సిగరెట్ ప్యాకెట్టు అగ్గిపెట్టే పట్టుకున్నాడు. మొలకు తెల్లని అడ్డపంచె పైకెత్తి కట్టుకున్నాడు. దానిమీద మామూలు తెల్ల చొక్కా వేసుకున్నాడు. కుడి చేతికి గోల్డ్ వాచి వజ్రపు ఉంగరం పెట్టుకున్నాడు. కాళ్లకు సాధారణమైన హవాయి చెప్పులు తొడుక్కున్నాడు. చామనచాయి మనిషి. చూసేవాళ్లతన్ని చటుక్కున తమిళ్ళని పొరపాటు పడతారు. ఆయన మాట్లాడే భాష కూడా అరవయాసతో అందుకు తగ్గట్టుగానే ఉంటుంది. కానీ అతను తమిళుడు కాదు, అచ్చమైన ఆంధ్రుడే. కాకపోతే అతని తాత తండ్రులు మూడు తరాలుగా చెన్నపట్నంలోనే ఉంటూ వచ్చారు. అతను కూడా పాతికేళ్ల వయసొచ్చేంతవరకు మద్రాసులోనే ఉండి ఆ తర్వాత హైదరాబాదుకు మకాం మార్చాడు.
అది జరిగి పాతికేళ్లయింది. అయినా అతని భాష కట్టుబొట్టు మారనేలేదు. హైదరాబాదులో అందరికంటే పెద్ద ఫర్నిచర్ వ్యాపారం అతందే. చిదానందం నెమ్మదిగా కారాకిళ్ళి నములుతూ ముందుకొచ్చి తన అనుచరుల వైపు చూశాడు. పాపం బిడ్డ భయముదా పడతా ఉండాడు, వదిలిపెట్టుమీ చాలా సాఫీగా అన్నాడు. వాళ్ళ వ్యక్తిని వదిలేశారు. వెంటనే అతను చిదానందం కాళ్లమీద పడిపోయాడు. చిదానందం సార్, ఈసారికి నా తప్పు కాయండి, నన్ను క్షమించి విడిచిపెట్టండి చిదానందం సార్. జీవితాంతం మీకు బానిసగా పడుంటాను భయంతో వణికిపోతూ అన్నాడతను. చిదానందం నిదానంగా ముందుకొంగి అతని భుజం పట్టి పైకి లేపాడు. నా కాడ ఉన్నంతకాలం నల్లతంబిగా ఉంటివే, ఇప్పుడుదా ఇలా మారిపోయినావేం శివరాం అనునయంగా అడిగాడు. చెప్పు, వెంకటపతిదా డ్రగ్స్ అమ్ముతా ఉండావని పోలీసులకుదా పట్టిస్తిని? వెంకటపతిదా డ్రగ్స్ అమ్ముతా ఉండాడని పోలీసులకుదా దేనికి పట్టిస్తివి? వెంకటపతిని పట్టిస్తే నన్ను అప్రూవర్గా చేసుకుని నాకు శిక్ష పడకుండా చేస్తానని ఆశపెట్టారు అంటూ దీనంగా అన్నాడు శివరాం. చాచచ్చా, ఎంత పొరపాటుదా చేస్తివి శివరాం, నా సంగతిదా తెలిసి చేసినావే అన్నాడు చిదానందం. నన్ను క్షమించండి చిదానందం సార్, క్షమించండి. ఎట్లు క్షమిస్తూ? నిన్నుదా క్షమిస్తే ఎల్లవరూ నాపైనదా తిరగబడరేమి? పిల్లా పాప గలవాణ్ణి, దయచేసి నన్ను క్షమించండి చిదానందం సార్. చిదానందం చిన్నగా నవ్వాడు. సరే, నీకుదా ఒక అవకాశం ఇస్తును. నేనుదా చాలా మంచివాణ్ణి శివరాం. ఊరికే ఒక మనిషిని చంపడం నాకుదా ఇష్టం లేదు. అందుకే నీకుదా ఒక అవకాశం ఇస్తాను. శివరాం మొహం వికసించింది. చెప్పండి చిదానందం సార్, నా ప్రాణాలు కాపాడుకోవడానికి ఏం చేయమంటారో చెప్పండి. ఏమిదా చేయనవసరం లేదు. నాతోటి చదరంగమాడి గెలువుమి, నిన్ను విడిచిపెడదు. శివరాం మొహం మళ్లీ పాలిపోయింది. చిదానందం సార్ అంటూ ఏదో చెప్పబోయాడు. చిదానందం తనింకేమీ వినదలుచుకోలేనట్లుగా చెయ్యి అడ్డు పెట్టాడు. ప్రాణములుదా కాపాడుకోవాలంటే నాతోటి చదరంగముదా ఆడవలే, లేకుంటే మాట మధ్యలోనే ఆపేసి తన పక్కనే ఉన్న మరో అనుచరుడి చేతిలోంచి రివాల్వర్ తీసుకున్నాడు. శివరాం ఆ రివాల్వర్ వైపు కళ్ళప్పగించి చూశాడు. ఏమి సమ్మతమేనా అడిగాడు చిదానందం. శివరాం గుటకలు మింగుతూ తలూపాడు. చిదానందం చదరంగం బల్ల వైపు ఆహ్వానిస్తున్నట్టుగా చూసి మళ్లీ వెళ్లి తివాచి మీద కూర్చున్నాడు. శివరాం నిద్రలో నడుస్తున్నవాళ్లా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్లి అతని ముందు కూర్చున్నాడు. చిదానందంవి నల్లపావులు, శివరాంవి తెల్లపావులు. ఆట ప్రారంభించమన్నట్లుగా చూశాడు చిదానందం. శివరాం వణుకుతున్న చేత్తో బంటును ముందుకు జరిపి ఆట ప్రారంభించాడు. పదిహేను నిమిషాలు గడిచిపోయాయి. చదరంగం బల్ల మీద నుంచి పావులు ఒక్కొక్కటే అదృశ్యమైపోతున్నాయి. ఆ గదిలో ఉన్న తక్కిన పది మంది ఎదురుగా ఉన్న స్క్రీన్ మీద ఆట చూస్తూ గెలుపెవరిదో ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. అది చావు బ్రతుకుల మధ్య సాగుతున్న ఆట. క్షణాలు గడిచిపోతున్న కొద్దీ శివరాం నుదుట చెమటలు పడుతున్నాయి. హ్యాండ్ కర్చీఫ్ బయటకు తీసి నుదురు తుడుచుకున్నాడు. ఆడుమీ రెండు నిమిషాల తర్వాత అన్నాడు చిదానందం.
శివరాం మరో పావు ముందుకు జరిపాడు. ఆ ఆటలో అప్పటికి చిదానందమే ఎక్కువగా పావులు పోగొట్టుకున్నాడు. మరో పది నిమిషాలు ఆట జరిగాక ఎవరు ఓడిపోబోతున్నారో ఎవరు గెలవబోతున్నారో స్పష్టంగా తెలిసిపోయింది. శివరాం గెలవబోతున్నాడు, చిదానందం ఓడిపోబోతున్నాడు. ఆట మంచి రసపట్లోకొచ్చేసింది. ఆ గదిలోని మిగతా పది మంది స్క్రీన్ మీద నుంచి చూపులు తిప్పలేకపోతున్నారు. తన గెలవబోతున్నాడని అర్థమైపోయేసరికి శివరాంలో ఉత్సాహం వచ్చేసింది. మరో పావు ముందుకు జరిపి గర్వంగా చిదానందం వైపు చూశాడు. చిదానందం అతన్ని ప్రశంసిస్తున్న వాళ్లా చూస్తూ చదరంగం బల్లవైపు మళ్లీ చూపు మళ్లించాడు. తన రాజు పూర్తిగా చిక్కుల్లో పడిపోయాడు. ఏ వైపు వెళ్లినా శివరాం చెక్ చెప్పడం ఖాయం. ఇక ఒక్కడుగు మాత్రమే మిగిలింది. ఆ తర్వాత తన రాజు పూర్తిగా అష్టదిగ్బంధనంలో చిక్కుపోయినట్టే. చిదానందం మరోసారి కళ్ళు పైకెత్తి శివరాం వైపు చూశాడు. అతని పెదవుల మీద చిరునవ్వు తాండవమాడుతోంది. అతని అనుచరులు పది మంది ఊపిరి బిగబట్టుకుని చూస్తున్నారు. ఇక పావు జరపవలసిన వాడు చిదానందమే. చిట్ట చివరి క్షణంలో చిదానందం ఎవరూ ఊహించని పనిచేశాడు. చటుక్కున చదరంగం వల్ల అట్నుంచిటు తిప్పేశాడు. తెల్లపావులిప్పుడు తన వైపు, నల్లపావులు శివరాం వైపుకొచ్చేశాయి. చెక్ అంటూనే రివాల్వర్ చేతిలోకి తీసుకున్నాడు చిదానందం. శివరాం నిశ్చేష్టుడైపోతూ చూశాడు. ఇది ఇది అన్యాయం అస్పష్టంగా గొణిగాడు. తంబి, వీడుదా ఎవరనుకొంటివి? చిదానందం, చావుబేరో చిదానందం. చిదానందానికి ఓడిపోయే అలవాటుదా లేదు. ఆరు నూరైనా నూరు ఆరైనా చిదానందందా గెలవ్వలే. నీ పావుల్దా ఇటు వచ్చినా నా పావుల్దా అటు పోయినా కడకు గెలిచేది మాత్రం చిదానందమే, తెలియుమా? మరోసారి నవ్వాడు చిదానందం. ఆ నవ్వు చూసి శివరాం రక్తం గెడ్డకట్టుకుపోయింది. చాలా మామూలు నవ్వది. అయినా ఎదుటి మనిషి గుండె జల్లుమనిపించే క్రూరత్వం దాగుందా నవ్వులో. అలా నవ్వుతూనే అతను రివాల్వర్ సూటిగా శివరాంకు గురిపెట్టాడు. నోనో ప్లీజ్ వద్దు అంటూ ఇంకా ఏదో అనబోతూనే ఉన్నాడు శివరాం. చిదానందం ట్రిగ్గర్ నొక్కేశాడు. రివాల్వర్ పేలిన చప్పుడు ఆ గదిలో ప్రతిధ్వనించింది. గుండు సూటిగా శివరాం కనుబొమ్మల మధ్య నుంచి దూసుకెళ్లిపోయింది. కట్టె విరిగినట్టు వెనక్కి పడ్డాడు శివరాం. ఆ మరుక్షణం చిదానందం పెదవుల మీద చిరునవ్వు అదృశ్యమైపోయింది. తన వాళ్లకేసి తల తిప్పి కఠినంగా చూశాడు. ఎదురు తిరిగిన వారికి ఇదిదా శిక్ష. అతని కంఠంలో విద్యుత్ ప్రవహిస్తోంది. ఆ మాటలో క్రూరత్వానికి పది మంది ఒక్కసారి వణికిపోయారు. శవాన్నిదా పారవేయమి ఆజ్ఞాపించాడతను. ఆ పది మంది ఒకేసారి ముందుకు కదిలారు. డేగర్ ఆ గదిలోకొచ్చాడు. ఎదురుగా శివరాం శవాన్ని చూసి ఒక క్షణం ఆగిపోయి అంతలోకే ఆ శవాన్ని ఎంతమాత్రం పట్టించుకోకుండా ముందుకొచ్చాడు. సక్సెస్ బాస్, అంత అనుకున్నట్లే జరిగింది. యశ్వంతిని ఎత్తుకొచ్చేశాను ఉత్సాహంగా అన్నాడతను. చిదానందం ఎలాంటి భావమూ ప్రదర్శించలేదు. అన్ని సమయాల్లోనూ బెణక్కుండా ఒకేలా ఉండగలగడం అతనిలోని ప్రత్యేకత.
మంచిది, అతన్నెక్కడ దాస్తివి అడిగాడు. మన సీక్రెట్ రూంలో దాచిపెట్టాను చెప్పాడు డేగర్. చిదానందం తలూపి ముందుకు పోబోతూ ఆగిపోయి సాలోచనగా మళ్లీ డేగర్ వైపు చూశాడు. డేగర్, ఎస్ బాస్. ఆ శవందా చూస్తా ఉండావా? దానికి యశ్వంత్ బట్టల్దా తొడిగి ఆ తర్వాత ముక్కలు ముక్కలు చేసి మొగానిదా చెక్కేసి ట్రంకు పెట్టెలోదా పెట్టుము. అప్పుడేమిదా చేయవాలనో తెలియుమా? డేగర్ ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ ట్రంకు పెట్టి తీసుకెళ్లి యశ్వంతింట్లో పడేసి రావాలి అంతేగా అన్నాడు నవ్వుతూ. చిదానందం మొహం మీద మళ్లీ చిరునవ్వు తాండవించింది. బేష్, నీవుదా రొంబ మంచిగా అర్థం చేసుకుందువు అంటూ ముందుకు నడిచాడు. డేగర్ అతన్ని అనుసరించాడు. కొద్ది క్షణాల్లో వాళ్లు సీక్రెట్ రూంలోకి ప్రవేశించారు. ఎదురుగా ఓ చెక్కబల్ల మీద యశ్వంత్ నిద్రపోతున్న వాళ్లా పడుకున్నాడు. అతన్ని అక్కడికి తెచ్చే ముందే మత్తుమందు ఇవ్వడం వల్ల ఒంటి మీద స్పృహ లేదు. ఎంతసేపట్లో మళ్లీ స్పృహొస్తుందో తెలీదు. యశ్వంత్ని చూస్తుంటే చిదానందం పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. చాలా క్రూరంగా ఉందా చిరునవ్వు. ఆ చిరునవ్వు చూసి డేగర్కు కూడా గుండె జల్లుమన్నట్టయింది. కాదు, ఈ శవం మా వారిది కాదు అకస్మాత్తుగా అరిచింది నయనతార. కొద్ది క్షణాల క్రితమే ఆమెకు స్పృహొచ్చింది. స్పృహొస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్లి ట్రంకు పెట్టెలోని శరీరఖండాలను ఆతృతగా తడిమి చూసింది. ఆ వెంటనే అంతవరకు ఆవేదనగా ఉన్న ఆమె మొహం మారిపోయింది. మావయ్య, ఈ శవం వారిది కాదు, వారు బ్రతికే ఉన్నారు మావయ్య, బ్రతికే ఉన్నారు పిచ్చిదానిలా అరిచిందామె. అమ్మా, ఏమంటున్నావు నువ్వు? మహాచర్యంతో అన్నాడు మేజర్ చక్రవర్తి. అవును మావయ్య, నాకు కళ్ళు లేకపోయినా ఈ చేతి స్పర్శ నాతో అబద్ధం చెప్పదు. ఈ చేత్తో ఎన్నోసార్లు వారి శిరసు నిమిరాను. ఈ తల వారిది కాదు మావయ్య, వారిది కాదు. అంతవరకు ఆమె మాటలు తను కూడా ఆశ్చర్యంగా వింటున్న ఇన్స్పెక్టర్ కార్తికేయ చప్పున కదిలాడు. జస్ట్ మినిట్, మీరు పక్కకు జరగండి మేడం అంటూ చకచకా ముందుకెళ్లి మరోసారి ఆ పెట్టెలోకి పరీక్షగా చూశాడు. అతనికేమీ అర్థం కాలేదు. కానిస్టేబుల్స్, ఈ ముక్కలన్నీ బయటికి తీసి నేల మీద పేర్చండి ఆజ్ఞాపించాడు. కానిస్టేబుల్స్ చకచకా ఆ శవం ముక్కలన్నీ ట్రంకుపేటలోంచి బయటకు తీసి నేల మీద జాగ్రత్తగా పేర్చనారంభించారు. ఐదు నిమిషాల్లో సంపూర్ణాకారంతో ఆ శవం వాళ్ల ముందుంది. అతుకుల బొంతలా అసహజంగా చూడ్డానికి పరమ వికృతంగా ఉందా శవం. మొహం గుర్తు తెలియకుండా చెక్కేసింది. మేజర్ సాబ్, ఇప్పుడు మీరు ఈ శవాన్ని గుర్తుపట్టగలరేమో చూడండి అన్నాడు కార్తికేయ. మేజర్ చక్రవర్తి ఒకసారి ఆ శవాన్ని పరిశీలనగా చూశాడు. ఒడ్డు పొడుగు దాదాపు యశ్వంత్ కొన్నంతే ఉంది. దుస్తులు కూడా యశ్వంత్వే. మొహం భయంకరంగా చెక్కేసి ఉండడం వల్ల ఆ శవం యశ్వంత్దో కాదో తెలియడం లేదు. మేజర్ చక్రవర్తి ఏదో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. తర్వాత చటుక్కున మోకాళ్ల మీద కూర్చుంటూ ఆత్రంగా శవం అరచేయి పరీక్షించాడు. ఆ మరుక్షణం ఆయన మొహం దివిటీలా ప్రకాశించింది. అమ్మా నయనతారా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం తల్లి అంటూ ఆయన కార్తికేయ వైపు తిరిగాడు. ఈ శవం మా యశ్వంతుది కాదు, ఎవరో ఎవరినో చంపి ఇక్కడ తెచ్చి పడేశారు ఇన్స్పెక్టర్ అన్నాడు.
కార్తికేయ చిన్నగా నిట్టూర్చి ఆ శవం ఎవరిదో తెలియజేసే గుర్తులు కనిపిస్తాయేమోనని చకచకా జేబులు వెతకనారంభించాడు. అలాంటి గుర్తులేమీ కనిపించలేదు గాని శవం ప్యాంటు జేబులోంచి ఓ ఉత్తరం బయటపడింది. ఆ ఉత్తరం చదువుకున్న మరుక్షణం కార్తికేయ మొహం మారిపోయింది. డామిట్, కసిగా అనుకున్నాడు. ఏమిటా కాగితం ఇన్స్పెక్టర్, ఏముందందులో అడిగాడు మేజర్ చక్రవర్తి. కార్తికేయ మౌనంగా ఆ ఉత్తరం ఆయన చేతికి అందించాడు. యశ్వంత్ కోసం వెతకద్దు, అవసరమనిపిస్తే మేమే అతన్ని బయట పంపిస్తాం. ఈలోగా యశ్వంత్ కోసం వెతికారో అతని శవం కూడా ఇలాగే ముక్కలు చేసి ట్రంకుపెట్టులో పార్సిల్ పంపిస్తాం. కబడ్దార్, ఇట్లు ఎర్రదీపం. ఆ ఉత్తరం చదివాక మేజర్ చక్రవర్తి కార్తికేయ వైపు చూశాడు. ఆ ఉత్తరం నా థీరీని పటాపంచలు చేసింది, నెమ్మదిగా అన్నాడు కార్తికేయ. అంటే ఇదంతా డేగర్ అనే టెర్రరిస్టు చేసిన పనిగా మొదట నేను భావించాను. కానీ ఈ ఉత్తరాన్ని బట్టి ఇది డేగర్ చేసిన పని కాదని తేలిపోయింది. చాలా రోజులుగా ఎర్రదీపం అనే పేరుతో విప్లవవాదులు కొంతమంది ఓ కొత్త తీవ్రవాదాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. నక్సలైట్లకు ఈ ఎర్రదీపానికి చాలా దగ్గర పోలికలున్నాయి. అసలు ఎర్రదీపం కూడా నక్సలైట్ ఉద్యమంలో ఓ భాగమని చెప్పొచ్చు. కానీ యశ్వంత్ని ఎత్తుకుపోతే వాళ్ళకేమొస్తుందో తెలియకుండా ఉంది అన్నాడు కార్తికేయ. లేదు ఇన్స్పెక్టర్, ఇది ఎర్రదీపం చేసిన పని కాదు, హఠాత్తుగా అంది నయనతార. అలాగని మీరెలా చెప్పగలరు? ఆలోచించండి ఇన్స్పెక్టర్, ఎర్రదీపం విధానాలు ఎలా ఉంటాయో మీరే ఆలోచించండి. ఎర్రదీపం సామాన్య ప్రజల జోలికి రానే రాదు. ఇంకా మా వారిని ఎత్తుకుపోవడానికి నా పసిపాపను పొట్టను పెట్టుకుందంటే నేను నమ్మలేను. చివరి మాట అంటుండగా ఆమె కంఠం గదగదమైంది. కార్తికేయ తల అడ్డంగా ఊపాడు. లేదు నయనతారగారు, ఒకసారి హింసకు పాల్పడిన వ్యక్తులు ఏమైనా చేయగలరు. అది ఎర్రదీపం గురించి మీ అభిప్రాయం ఇన్స్పెక్టర్, నా అభిప్రాయం అది కాదు. ఎవరి అభిప్రాయాలు ఏంటన్నది కాదు ప్రశ్న. వాస్తవంగా యశ్వంత్ గారిని ఎత్తుకెళ్లారు అన్నది ప్రశ్న. మీరన్నది నిజమే కావచ్చు, ఈ ఉత్తరం కూడా నిజమే కావచ్చు. వాటిలో ఏది నిజమో రేపటికల్లా అంతా తెలిసిపోతుంది. ఎలా ఎలా తెలుసుకుంటారు ఇన్స్పెక్టర్? కార్తికేయ మృదువుగా నవ్వాడు. డేగర్ చేసిన తెలివి తక్కువ పనుల్లో ఒకటి తను నేరం చేసిన చోటల్లా తన వేలిముద్రలు నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం. ఇక్కడ కూడా చాలా వేలిముద్రలు దొరికాయి. వాటిలో డేగర్ వేలిముద్రలు ఉన్నాయో లేదో ప్రింట్స్ డెవలప్ అయి వస్తే తేలిపోతుంది. అందుకెంత సమయం పడుతుంది? ఆదుర్దాగా అడిగింది నయనతార. బహుశా పన్నెండు గంటలు. పన్నెండు గంటలు ఇన్స్పెక్టర్, ఒకవైపు నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. పన్నెండు గంటల వరకు మీరు చేతులు ముడుచుకుని ప్లీజ్, ఆవేశంగా ఆమె చెప్పుకుపోతున్న మాటలకు అడ్డొస్తూ అన్నాడు కార్తికేయ. ఈ పన్నెండు గంటలు మేము చేతులు ముడుచుకుని కూర్చోం. యశ్వంత్ గారు ఎక్కడున్నారో ట్రేస్ చేయడానికి అనుక్షణం ప్రయత్నిస్తాం. ఇది ఇన్స్పెక్టర్ కార్తికేయ మీకు ఇస్తున్న మాట. నయనతార వెంటనే మౌనం వహించింది. ఆ శవాన్ని మార్చురికి పంపే ఏర్పాట్లు చేసి కార్తికేయ ఆ ఇంట్లోంచి బయటికి రాబోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో వీధి గుమ్మంలో అతనికి అంజి ఎదురైంది. చేతిలో ఓ గులాబీ పువ్వు పట్టుకుని తోక నిక్కబెట్టుకుంటూ మనిషిలా రెండు కాళ్ల మీద నడుస్తూ ముందుకొచ్చి కార్తికేయ చేతికి ఆ పువ్వు అందించింది. కార్తికేయ అపరిమితుడైపోతూ ఆ గులాబీ పువ్వు అందుకున్నాడు.
వెంటనే అంజీ దీనంగా చూస్తూ రెండు చేతులు జోడించి అతనికి నమస్కరించింది. అది ట్రైనింగ్ పొందినందువల్ల చేసిన పనిలా ఎంతమాత్రం అనిపించలేదు. చాలా సహజంగా హృదయపూర్వకంగా గులాబీ పువ్వు తెచ్చి అందించినట్టుగా ఉంది. విచిత్రమేమిటంటే దాని కళ్లలోని భావం అతను స్పష్టంగా గుర్తించగలిగాడు. ఫ్రెండ్, నీకున్న విశ్వాసంలో సగమైన మనిషికుండుంటే నాలాంటి వాళ్ళు ఈ యూనిఫామ్ తొడగాల్సిన అవసరం ఉండేది కాదు. నేరమంటూ ఈ సృష్టిలోనే జరిగేది కాదు అంజీ అందించిన చెయ్యందుకుంటూ అన్నాడతను. ఈలోగా మనోజ్ గోడచాటు నుంచి యువతలకొచ్చాడు. సార్, ఎలాగైనా మా నాన్నని తీసుకురండి. అదే మాట మా అంజీ కూడా అడుగుతోంది, కన్నీళ్ల పర్యంతమైపోతూ అన్నాడు మనోజ్. ఆ పసివాడి కన్నీళ్లు చూసి కార్తికేయ హృదయం కరిగిపోయింది. అంజీ తలమీద చేయి వేసి నిమిరాడు. మీ యజమాన్ని తప్పకుండా తీసుకొస్తాను, మీ ఫ్రెండ్ కళ్ళుతుడు అన్నాడు. అంజీ వెంటనే మరేం పర్వాలేదు అన్నట్టు హుషారుగా ఓ చేత్తో మనోజు చేయి పట్టుకుని ఊపుతూ రెండో చెయ్యి ముందుకు చాపి అతని కన్నీళ్లు తుడిచింది. కార్తికేయ అపురూపంగా ఆ దృశ్యం చూస్తుండిపోయాడు. పట్టుకుంటాను ఫ్రెండ్, నీకోసమైనా ఆ రాస్కెలెవరో వెతికి పట్టుకుంటాను మనసులోనే అనుకున్నాడతను. నిలువుటద్దం ముందు స్టైలుగా నిలబడి తన ప్రతిబింబాన్ని తాను పరిశీలనగా చూసుకున్నాడు ముద్దు. అప్పటికి అరగంట నుంచి వివిధ కోణాల్లో తనని తాను అద్దంలో అలా చూసుకుంటూనే ఉన్నాడతను. ముద్దును చూస్తే అందగాడని ఎవరూ చెప్పలేరు. మీడియం హైట్ కన్నా కొంచెం తక్కువే ఉంటాడు. ఆ పైన బొద్దుగా కూడా ఉండడంతో మరి కాస్త పొట్టిగా కనిపిస్తాడు. నవ్వినప్పుడు పళ్ళు కొంచెం ఎత్తుగా వికారంగా కనిపిస్తాయి. చికిలి కళ్ళు ఎప్పుడూ ఆర్పుతూ తెరుస్తూ ఉంటాడు. అయినా సరే తను గొప్ప అందగాండని అతనికి గట్టి నమ్మకం. రోజూ అద్దం ముందు కనీసం ఓ అరగంటైనా నిలబడ్డం అతని దినచర్యలో ఓ భాగం. ఒకరోజు తొడిగిన దుస్తులు రెండో రోజు తొడగడు. పొద్దున్నో జత, సాయంత్రం ఓ జత మారుస్తాడు. ఒక్కోసారి రోజుకు మూడు జతలు కూడా మార్చేస్తుంటాడు. మహా షోకిలారాయుడు. ప్రస్తుతం బ్యాగీ డ్రెస్లో ఉన్నాడతను. అవసరానికి మించి లూజుగా ఉన్న ఆ జతలో అతను మరింత పొట్టిగా కనిపిస్తున్నాడు. అద్దంలో అతనికి తన చొక్కా మీద చిన్న నూలుపోగు కనిపించింది. చూపుడు వేలుతో ఆ నూలుపోగు అలవోకగా తీసిపారేసి వెనక్కి తిరిగాడు. ఎదురుగా టెలిఫోన్ ఉంది. స్టైల్గా ఆ టెలిఫోన్ వైపు అడుగులు వేయబోతూ ఓ పూలకుండీ దగ్గరాగి ఓ గులాబీ పువ్వు అందులోంచి ఊడబెరుక్కున్నాడు. నవాబు దర్జా వలకబోస్తూ ఆ గులాబీ పువ్వును ఒకసారి వాసన చూసి నిర్లక్ష్యంగా ఓ మూలకు విసిరేశాడు. మళ్లీ టెలిఫోన్ వైపు నడిచాడు. రిసీవర్ చేతిలోకి తీసుకుని ఏ నెంబర్ తిప్పాలా అన్నట్టుగా ఒక్క క్షణం ఆలోచించాడు. తర్వాత నోటికొచ్చిన నెంబరేదో డైల్ చేయబోతూ చటుక్కున ఆగిపోయాడు. అతని దృష్టి టెలిఫోన్ పక్కనే ఉన్న చిదానందం ఫోటో మీద పడింది. ఆ ఫోటో చూస్తూనే ఓసారి మొహం చిటపట్లాడించి దాన్ని చేతిలోకి తీసుకున్నాడు.
అప్పా, ఎక్కడో ఉండేవాడివి నువ్వెక్కడికెలా వచ్చావు? ఓహో, బహుశా పని మనిషి గది శుభ్రం చేస్తూ ఆ చీపురు కట్ట చేతులతో నిన్ను తెచ్చిక్కడ పెట్టింది కాబోలు. కొడుకు రాసలీలలో తండ్రి చూడకూడదు my dear అప్ప, అందుకే కళ్ళు మూసుకో అంటూ ఫోటో బోర్లా తిప్పి పెట్టేశాడు. తర్వాత నోటికొచ్చిన నెంబరేదో డైల్ చేశాడు. హలో, ఎవరిదో మగగొంతు వినిపించింది. మగాడివి మాట్లాడుతున్నావా? ఒరే ఫూల్, ఫోన్ ఎత్తడానికి మీ ఇంట్లో అందమైన ఆడపిల్లలెవరూ లేరా అని దబాయించేస్తూ అవతల నుంచి తిట్లు వినిపించే లోపల లైను డిస్కనెక్ట్ చేసి పారేశాడు. చచ్చా, నెంబరు డైల్ చేస్తూనే మగగొంతు వినిపించడమా? అపశకునం, చాలా అపశకునం. ఈరోజు ఒక్క అమ్మాయి అయినా ఫోన్ ఎత్తుతుందో లేదో అనుకుంటూ మళ్లీ నోటికొచ్చిన నెంబరేదో డైల్ చేశాడు. గ్రహం బెల్ టెలిఫోన్ని కనుక్కున్నాక లోకం చాలా చిన్నదైపోయింది. ఎక్కడెక్కడివో సుదూర ప్రాంతాలన్నీ మనిషికి దగ్గరైపోయాయి. అయితే ముద్దులాంటి వికృత మనస్తత్వం ఉన్నవాళ్లు టెలిఫోన్కు మరో ఉపయోగం కనిపెట్టారు. అతని పూర్తి పేరు ముద్దు గోపాలస్వామి. షార్ట్కట్లో ముద్దు. చిదానందానికి కలిగిన ఏకైక పుత్రరత్నం. అయితే తండ్రి తమిళయాస కొడుకు అబ్బలేదు. అయినా అరవ పద్ధతిలో తండ్రిని అప్ప అని పిలుస్తాడు. ఇలా రోజుకు కనీసం ఒక్కసారైనా నోటికొచ్చిన నెంబర్లు తిప్పడం, ఆడగొంతు వినిపిస్తే చాలు అసహ్యంగా మాట్లాడడం అతనుకున్న వికృతమైన హాబీల్లో కేవలం ఒకటి మాత్రమే. అలా ఆకాశరామన్న కాల్స్ చేసి ఆడవాళ్లతో అసహ్యంగా మాట్లాడడం అతనికో థ్రిల్. హలో, ఈసారి ఎవరిదో ఆడగొంతు. అయితే ఆ మాట్లాడుతోంది ఎవరో ముసలావిడని ఆ గొంతులో వణుకును బట్టి ఇట్టే అర్థం చేసుకున్నాడతను. ఏయ్ ముసల్దానా, నిన్నెవరు ఫోన్ ఎత్తమన్నారే? నీ కూతుర్ని పిలు. ఎవడ్రాది? అరిచింది ముసలావిడ. ముద్దు లైన్ డిస్కనెక్ట్ చేసి పట్టు వదలని విక్రమార్కుళ్లా మరో నెంబర్ డైల్ చేశాడు. హలో, ఎవరు? ఈసారి అందమైన ఆడపిల్ల గొంతు వీణ మీటుతున్నట్లు మధురంగా పలికింది. ఆ గొంతు వింటూనే ముద్దు నేరుగా స్వర్గంలోకెళ్ళిపోయాడు. హలో, మిస్ మాధురి గారా? వినయం వలకబోస్తూ అడిగాడు. కాదు. మిస్ అనుపమ? కాదు. మిస్ రాణి? నో. మీ గొంతును బట్టి మీ పేరేమి ఉంటుందో చెప్పనా? ఓహో, నీదా కేసన్నమాట. సరే చెప్పు, ఏంటి నా పేరు? పిల్ల గడుసుదే. ఇలాంటి అమ్మాయిలతో సంభాషణ మరింత మజాగా ఉంటుంది అతనికి. మిస్ కిస్ అన్నాడు. కాదు, నేను చెప్పనా? మిస్ చెప్పుదబ్బా. ఓహ్, వండర్ఫుల్ నేమ్. నీ పైట జారిపోయింది చూసుకున్నావా? Shut up. I will kill you rascal. I will kiss you darling. నిన్ను గట్టిగా ముద్దు పెట్టుకుంటాను. ఆ తర్వాత బెడ్రూంలో నీతో జాలీగా ఎంజాయ్ చేస్తాను. రాత్రికొస్తావా? వస్తాను, నీ ప్రాణాలు తీయడానికి. Go to hell. ధన్మంటూ రిసీవర్ పెట్టేసిన శబ్దం వినిపించింది. ముద్దు తృప్తిగా నవ్వుకుంటూ తను కూడా రిసీవర్ పెట్టేశాడు.
ఈ రోజుకి డర్టీ టాకింగ్ చాలు, రేపటిదాకా హుషారుగా ఉండొచ్చు బిగ్గరగా అనుకుంటూ పక్కకు తిరిగి చూసి ఉలిక్కిపడ్డాడు. సన్నగా పొట్టిగా ఉన్న ఒక అమ్మాయి ఎదురుగా నిలబడింది. రెండు పిలకజళ్ళు, కళ్లకు సోడాబుడ్డి కళ్లద్దాలు, సాధారణమైన పల్లెవాటు, కాళ్లకు వెండి పట్టాలు, చేతులకు ఎర్రగాజులు, ఇది ఆమె వేషం. ఆమెను చూస్తూనే ముద్దు వికారంగా మొహం పెట్టాడు. ముద్దు బావా, ముద్దు బావా, ఎవరికి బావా ఫోన్ చేస్తున్నావు? అది నీకెందుకు మొద్దు మరదలా? అది నాకు తెలుసులే, ఎవరో అమ్మాయితో మాట్లాడి ఫోన్లో ఏడిపిస్తున్నావు. ముద్దు గతుకుమన్నాడు. అయితే నేను ఫోన్లో మాట్లాడిందంతా విన్నావా? ఓస్, ఈరోజేమిటి, రోజూ వింటూనే ఉంటాను. హతోస్మి అంటూ ముద్దు ఆమె వైపు ప్రేమగా చూశాడు. చిలక చిలక, అప్పకి సంగతి చెప్పొద్దేం? అదేం అడిగింది చిలక. కాబోయే ముఖ్యమంత్రిని అనవసరంగా అలరైపోతాను. ఓహో, అయితే నేను చెప్పినట్లు చేస్తే మావయ్యతో నీ సంగతి చెప్పను. ఏం చెయ్యాలి? ఫోన్లో ఆ అమ్మాయిని ఏడిపించావే, అలాగే నన్ను ఏడిపించు. అమ్మ చిలక, నువ్వేదో మొద్దు అనుకున్నాను, నన్ను బుట్టలో వేసుకోవడానికి ఈ ఎత్తు వేశావా? ఆశ్చర్యంగా అన్నాడు ముద్దు. బుట్టలో వేసుకోవడానికి కాదు ముద్దు బావా, నెత్తిమీద పెట్టుకోవడానికి. నువ్వు నన్నెంత ఏడిపించినా పర్వాలేదు బావా. ఓ my God అంటూ గుండెలు బాధేసుకున్నాడు ముద్దు. పల్లెటూరు బయటివి నువ్వు చాలా అడ్వాన్స్ అయిపోయావు, లాభం లేదు, ఇంకా లాభం లేదు వాపోయాడు. అదేం కాదు, మా అమ్మ చచ్చిపోయేటప్పుడు ఏం చెప్పిందో తెలుసా? ఓసే చిలక, ఎప్పటికైనా సరే ముద్దు బావే నీకు పతిదేవుడు, ముద్దు బావను బాగా చూసుకో అని చెప్పింది. చంపింది, చస్తూ చస్తూ నన్ను చంపింది. రోజుకు కనీసం ఒక్కసారైనా ఆ మాట చెప్పి రోజూ నువ్వు కూడా నన్ను చంపుతున్నావు. చిలక ఆ మాటలు పట్టించుకోలేదు. ఏదో స్వప్నంలో ఉన్నదానిలా పరవశంగా చూస్తూ, అప్పుడేమో ఓ సాధువు మా ఇంటికొచ్చాడు. ఆ సాధువును పతిదేవుడంటే ఎవరు అని అడిగాను. చిలక, పతిదేవుడనగా భర్త, నీ తనువు మనసు అంతా నీ ముద్దుబావకి అర్పించు అన్నాడు. చూసావా ముద్దుబావా, నా పతిదేవుడు నువ్వే, నా తనువు మనసు అన్నీ నీకే. ఏమడిగినా చెబుతాను, ఏమడిగినా ఇస్తాను, తీసుకో బావా అంది. నీకు మదపిచ్చిగాని పట్టలేదు కదా? ఇది మదపిచ్చి కాదు బావా, ప్రేమ పిచ్చి. అయినా ఓ మాట అడుగుతాను, నా అంత నేను నీ దాన్ని కావడానికి సిద్ధంగా ఉన్నాను కదా. ఇలా ఫోన్లలో అమ్మాయిలతో సొల్లు కబుర్లు చెప్పడం, అనాథ శరణాలయం దగ్గర, గుడ్డమ్మాయి దగ్గర, కుంటమ్మాయి దగ్గర కకృతి పనులు చేయడం దేనికి బావా? అందులో ఉండే మజా నీకేం తెలుసు? మా అప్ప నాకేం పేరు పెట్టాడు? అడిగాడు ముద్దు. ముద్దు గోపాలస్వామి. చూసావా, నాకు ముద్దుగా ముద్దు అని పేరు పెట్టుకున్నాడు. ముద్దులే నా జీవన సర్వస్వం. నాకు నచ్చిన అమ్మాయిలతో ముద్దులాడుకోవడం, సుద్దులాడుకోవడం నా జన్మహక్కు. అది నీకేం తెలిసే ముద్దు? నాకు తెలుసు బావా, నేను ముద్దులాడగలను, సుద్దులాడగలను. నీతోనా? నీతో ముద్దులాడ్డమా? ఏం, నేనా కుంటివాళ్లకన్నా గుడ్డివాళ్లకన్నా తీసిపోయానా? ఉక్రోషంగా అడిగింది చిలక. కుంటి గుడ్డి అన్నది కాదే ప్రశ్న, ఎంత అందంగా ఉన్నది అన్నదే ప్రశ్న. దేనికైనా టేస్టు టేస్టుండాలే టేస్టు.
నేనందంగా లేనా బావా? నువ్వా? ఆ సోడా బుడ్డి కళ్ళద్దాలు, ఆ పిలక జడలు, చచ్చా, ఓసారి అద్దంలో మొహం చూసుకో ఏసడించుకున్నాడు. ఇంతలో ఆ గదిలో ఉన్న రెడ్ లైటు వెలుగుతూ ఆరిపోనారంభించింది. అదిగో అప్ప నన్ను పిలుస్తున్నాడు, నువ్వు తీరిగ్గా నిలుటద్దం ముందు నిలబడి మొహం చూసుకో అంటూ మరో గులాబీ పువ్వు పూలకొండిలోంచి ఊడబెరుక్కుని ఆగ్రణిస్తూ స్టైలుగా ముందుకెళ్ళిపోయాడు ముద్దు. అతను వెళ్ళిపోయిన వైపే చూస్తూ నిలబడిపోయిన చిలకకు హఠాత్తుగా కళ్లవెంట కన్నీళ్లు పొంగొచ్చాయి.